ప్లీజ్ ఒక్కసారి చింటూ, నాకు ఇక్కడ కావాలని చెప్పాను చింటూ, కింద కాదు.
ఏది? ఇదా?
హుక్స్
ఇది పైకుంది, ఇది కిందికి ఉంది.
ఒకసారి.
గైస్ ఇలా ఉంటుంది పరిస్థితి పెళ్ళైతే.
అయ్యో అయ్యో.
ఎంత బాగున్నావు, చాలా బాగున్నావు.
హే గా, నువ్వు ఇది సరిగ్గా పెట్టలేదు. Hey guys, welcome back to our YouTube channel.
hey guys,
Actually 4 months తర్వాత మేము షూట్ చేస్తున్నాము ఈ వీడియో. ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనమాట,
సత్యనారాయణ స్వామి వ్రతం.
సత్యనారాయణ స్వామి వ్రతం. ఇవాళ మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట.
ఆల్రెడీ మీ డాడీ ఇంట్రడక్షన్ ఇచ్చారు.
సో చాలా హడావిడిగా ఉంది, కానీ ఇంత హడావిడిలో కూడా నేను వ్లాగ్ తీస్తున్నాను. అన్ని డీటెయిల్గా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే శారీ బాత్రూమ్ చింటూ బయటికి వెళ్ళి చూపిస్తాను. బాయ్. చాలా హడావిడిగా ఉంది మాకు. చింటూ అయితే కొత్త పెళ్లి కొడుకు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. అది ఆ మాత్రం ఉండాలి భయం.
ఎవరు అమ్మాయి అనేది పాయింట్.
అయిందా? బాగైందా?
అమ్మో వద్దు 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 వద్దు. ఓకే ఇప్పుడు తీసి పెట్టు,
దీన్ని ఏం చేయాలి
ఇది ఇక్కడ పెట్టు, తీయి.
నాకు అర్థమైంది.
నువ్వు అసలు పెట్టకురా, నాకు ఇవ్వు.
ఇదిగో నేను రెడీ అయిపోయి 1 hour అయింది, ఇంకా రెడీ అవుతుంది.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పైన,
ఆ జుట్టులో పెట్టాలా?
పైన మళ్ళీ జారి.
మరి జారుతుంది, ఎందుకంటే ఆ హెయిర్ ఇలా ఉంది, టైట్ అయింది రా గలీజ్గా.
అరే నీకు అర్థం బా, హెయిర్ అంతా నాశనం, హెయిర్ అంతా నాశనం.
సరే అరే మా మమ్మీని పిలువురా,
ఏంది
ఇక్కడ పిలకలాగా వచ్చింది నా హెయిర్, ఒక నిమిషం ఆగు.
ఏం చింటూ,
అత్తయ్య నా వల్ల కాదు. సాయంత్రం 4ంటికి మొదలెట్టింది, 7 అయింది.
4ంటికి నేను ఆ పక్కన వంట చేస్తున్నా.
నువ్వు వంట ఒక్కడ కూడా నమ్మలే వీడియోలో.
మైండ్ ఏం పని చేయట్లేదు. సో ఈ వ్లాగ్ ఎలా వచ్చినా కూడా ప్లీజ్ చూడండి, because మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి వ్లాగ్ ఎంత హడావిడిలో కూడా చాలా కష్టంగా ఉంది షూట్ చేయడానికి. But anyways we are shooting. And చాలామంది డీటెయిల్స్ పెట్టట్లేదు నువ్వు శారీ అది ఇది అన్నారు. సో my అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్తున్నాను. ఓ నాకు శారీ నడవడానికి కూడా రావట్లేదు. సో ఈ శారీ sreha designer studio వాళ్ళు చేశారనమాట. నాకు చాలా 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 నచ్చింది. అంటే వాళ్ళే వీవింగ్ కూడా చేస్తారు, వాళ్ళ దగ్గర వీవర్స్ కూడా ఉన్నారు. బ్లౌజ్ కూడా చాలా నచ్చింది నాకు. Sari and blouse is from Sreha designer studio.
Main thing
మేము యాక్చువల్లీ రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దాం అనుకున్నాం ఈ శారీ వరలక్ష్మి రథంకి అండ్ సత్యనారాయణ స్వామి రథంకి కూడా. సో రిటర్న్ గిఫ్ట్స్ గురించి నేను చాలా మెయిన్ అనమాట, ఎందుకంటే చాలా మందికి రిటర్న్ గిఫ్ట్స్ అవసరం అవుతుంది కాబట్టి. నేను ఇది సత్యనారాయణ స్వామి వ్రతం రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. సారీ పీకేశాను, బట్ ఇలా మొత్తం ప్యాక్డ్గా పంపించారు వాళ్ళు. క్లే అండ్ పేస్టల్స్ అని చెప్పి ఒక పేజ్ ఇన్స్టాగ్రామ్లో ఉంది. అసలు నాకు నిజంగా చెప్తున్నా కదా, లాస్ట్ మినిట్లో నాకు వాళ్ళు మొత్తం నీట్గా ఆర్గనైజ్ చేసి అప్పటికప్పుడు ఫాస్ట్గా డెలివరీ చేశారనమాట ఆస్ట్రేలియాకి.
5 డేస్లో వచ్చింది కదా,
నాకు 4-5 డేస్లో వచ్చేసింది. So I'm really really happy, thank you so much. నేను మీకు గిఫ్ట్ చూపిస్తాను. సో క్యూట్గా ఉంది with packing.
విత్ ప్యాకింగ్ కూడా వస్తుంది guys, with packing.
And ఇంకోటి చాలా క్యూట్గా పసుపు కుంకుమ అది కూడా పంపారు, అది కూడా చూపిస్తా. ఫస్ట్ ఆకలేస్తుంది బట్ పర్లేదులే, కొంచెం తినకూడదు పూజ. సో గైస్, ఇది మొత్తం బ్రాస్ మీనాకారి డిజైన్తో స్పైస్ బాక్స్ అనమాట. సో అది షో you, పట్టుకోండి మీరు చూడండి.
Are you serious?
So ఇలా ఓపెన్ చెయ్యగానే బాంబు లాగా
ఇదేందా ఇదే?
ఓపెన్ చేయగానే ఇలా ఉందన్నమాట. మేమేం డ్రై ఫ్రూట్స్ ఇవేం వద్దన్నాం. యాక్చువల్లీ వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేస్తా అన్నారు, కానీ ఇక్కడ మాకు ఆస్ట్రేలియాకి డెలివరీ చేయడానికి వాళ్ళు అలౌ చేయరు అనమాట డ్రై ఫ్రూట్స్ ఏది, సీడ్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ they will not allow. So అందుకే నేను డ్రై ఫ్రూట్స్ ఏం అడగలే, ప్లెయిన్గా పంపించమని చెప్పాను. సో ఇలా వచ్చింది స్పైస్ బాక్స్. చాలా క్యూట్ ఉంది అసలు, ఎంత నచ్చిందంటే నాకు. చూడండి, చిన్న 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 చిన్నగా ఉన్నాయి గిన్నెలు. దీంట్లో పోపు వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చు, సోంపు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ చిన్న
సోమ్కే బాగుంటుంది రా అది.
క్యూట్ thank you card కూడా పెట్టాం మేము. సో ఏంటంటే, thank you so much for taking the time to join us for Satyanarayana Swamy Vratam. We are truly grateful for your presence and blessings. You'll always hold a special place in our hearts. So ఇవాళ వచ్చే వాళ్ళందరూ మా చాలా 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 క్లోజ్ వాళ్ళు, చాలా దగ్గరగా ఉన్న పీపుల్ని పిలిచామన్నమాట. సో అంటే like really close to our hearts. So అందుకే వాళ్ళ కోసం ఈ thank you card ఒకటి. అండ్ ఈ చిన్ని బ్రాస్ స్పూన్ కూడా వచ్చింది వేసుకోవడానికి. సో yeah, this is.
ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుందన్నమాట. సో చాలామంది వచ్చారు.
ఇదంతా వెళ్ళిపోతున్నాం, హాయ్ చెప్పవా?
బ్రహ్మామురారి త్రిపురాంధకారి భానుశశీభో బుధోశ్చ గురుశ్చ శుక్రశనిరాహుకేతవో సర్వే గ్రహాః శాంతికరా భవంతు.
కొంచెం
తలే వేణుకరే కంకణం సర్వాంగం హరిచందనం సులలితం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ.